Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలోని ఇంటి దగ్గరే ఉంటూ meeshoలోని ప్రొడక్ట్స్ సెల్ చేస్తూ మంచిగా ఎర్న్ చేయాలనుకునే వారికి అసలు బిజినెస్ స్టార్ట్ చేయకముందే ప్రతి సెల్లర్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ప్రతిదీ స్టెప్ బై స్టెప్ వివరిస్తానండి. ఈ వీడియో అయితే ఎవరైతే meeshoలోని ప్రొడక్ట్స్ సెల్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే డెఫినెట్ గా హెల్ప్ అవుతుందండి. కాబట్టి ఏ చిన్న విషయం కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఏ ఈ కామర్స్ బిజినెస్ అయినా సరే, అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా ఇలా ఎందులో సెల్ చేయాలన్నా సరే GST number అనేది ఖచ్చితంగా ఉండాలండి. బట్ meeshoకి అయితే అవసరం లేదండి. GST number లేకుండానే ప్రొడక్ట్స్ అనేవి సెల్ చేసుకోవచ్చు. బట్ GST number లేకపోయినా సరే GST enrolment ID number అనేది ఖచ్చితంగా కావాలండి meeshoలో సెల్ చేయాలన్నా సరే. ఈ ఎన్రోల్మెంట్ ఐడి క్రియేట్ చేసుకోవడం చాలా ఈజీ అండి. బ్యాంక్ అకౌంట్, అలాగే ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీకు మొబైల్ నెంబర్ దేనికైతే ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుందో సో ఆ మొబైల్ నెంబరు ఉంటే సరిపోతుంది. వెంటనే మనం అప్లై చేసిన వెంటనే ఎన్రోల్మెంట్ ఐడి అయితే వచ్చేస్తుంది. ఈ ఎన్రోల్మెంట్ ఐడి గురించి మీరు ఇంకొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలండి. సో అదేంటి అంటే GST number ఉంటే మీరు మొత్తం ఇండియా మొత్తం సేల్ చేసుకోవచ్చు. బట్ GST enrolment ఐడితో ఓన్లీ విత్ ఇన్ స్టేట్, అంటే మీరు ఏ స్టేట్లో ఉంటున్నారో అందులో మాత్రమే సెల్ చేసుకోగలుగుతారు. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాను అనుకోండి, సో ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సేల్ చేసుకోగలుగుతాను. తెలంగాణ ఇంకా చుట్టుపక్కల ఏ ప్లేసెస్లో కూడా నేను సెల్ చేయలేను అనమాట.
meeshoలో మీరు లిస్ట్ చేసిన ప్రొడక్ట్స్ కూడా కేవలం మీ స్టేట్ వాళ్ళకి మాత్రమే కనిపిస్తాయి, వేరే స్టేట్ వాళ్ళకి కనిపించవు. అలాగే ఎన్రోల్మెంట్ ఐడితో సేల్స్ సంవత్సరానికి 20 లక్షలకు మించి చేయకూడదనమాట. ఎన్రోల్మెంట్ ఐడితో ఈజీగా సెల్లర్ అకౌంట్ అనేది క్రియేట్ చేసేసుకోవచ్చండి. తర్వాత మీరు ఏ ప్రోడక్ట్ అయితే అమ్మాలి అనుకుంటున్నారో అది జాగ్రత్తగా, అంటే ఎక్కువగా సేల్ అయ్యేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే అది నాన్ బ్రాండెడ్ అయ్యేలా చూసుకోండి. ఒకవేళ మీరు బ్రాండెడ్ ప్రోడక్ట్ కనుక సెలెక్ట్ చేసుకుంటే దానికి మళ్ళీ బ్రాండ్ అప్రూవల్ కానీ, ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ కానీ, బ్రాండ్ ఆథరైజేషన్ లెటర్ కానీ కన్ఫర్మ్గా అడుగుతారండి. సో నాన్ బ్రాండెడ్ ఐటమ్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్ కూడా స్టార్టింగ్లో అయితే తక్కువగానే పెట్టుకోవడానికి చూసుకోండి. అలాగే హోల్సేల్గా స్టోర్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మాత్రమే తెచ్చుకోండి. రీటైల్గా మీరు కొనుక్కున్నారు అంటే మీరు లాస్ అయిపోతారనమాట. అది తక్కువ ఇన్వెస్ట్మెంట్లోనే చూసుకోండి. సో ప్రొడక్ట్స్ అనేవి తీసేసుకున్నాక లిస్టింగ్ కూడా ఈజీగానే మనకు అయిపోతుంది. లిస్టింగ్ చేసుకున్నాక వన్స్ మీకు ఆర్డర్స్ అనేవి వచ్చాక డెలివరీ బాయే ఆర్డర్స్ అనేవి తీసుకొని వెళ్ళిపోతారండి. మీరు వెళ్ళి ఓన్గా ఎవ్వరికి కూడా డెలివరీ చేయాల్సిన అవసరం ఉండదు. ప్రొడక్ట్ లిస్టింగ్ చేసినప్పుడే మీ ప్రొడక్ట్ కాస్ట్, అలాగే label cost, next packing cost ఇవన్నీ చూసుకొని మీ మార్జిన్ ప్రాఫిట్ యాడ్ చేసుకొని ముందే మీరు లిస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
పేమెంట్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, మాకు పేమెంట్ ఎలా వస్తుందని డౌట్ వచ్చే ఉంటుంది కదా. పేమెంట్ ఏంటి అంటే మీరు షిప్పింగ్ చేసేసినాక ప్రోడక్ట్ అంటే డెలివరీ బాయ్కి ఇచ్చేసాక ఆ ప్రోడక్ట్ ఎప్పుడైతే డెలివరీ అవుతుందో డెలివరీ అయిన 7 డేస్ తర్వాత మీకు అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయిపోతాయండి. అంటే 7 డేస్ ఏంటి అంటే అది రిటర్న్ పీరియడ్ అనమాట. అంటే కస్టమర్కి ఒకవేళ ప్రొడక్ట్ నచ్చకపోతే రిటర్న్ చేసేస్తారు. సో ఆర్డర్ మధ్యలోనే క్యాన్సిల్ చేశారు అంటే మీకు ఎటువంటి పెనాల్టీ ఉండదండి. బట్ ఆర్డర్ రీచ్ అయ్యాక వాళ్ళకి నచ్చక రిటర్న్ చేశారు అంటే అది పెనాల్టీ పడుతుంది అనమాట మీకు. ఈ ప్రాసెస్ అంతా మీరు మొబైల్లోనే ట్రాక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటి అంటే ఏ బిజినెస్ అయినా కొంత రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. అలాగే అది సక్సెస్ అయినంత వరకు ఓపిక అనేది అవసరం, మనకు రీసెర్చ్ చేయడం కూడా చాలా అవసరం అండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో ఎన్రోల్మెంట్ ఐడి ఎలా తీసుకోవాలి, సెల్లర్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి, లిస్టింగ్స్ ప్రతిదీ కూడా వీడియోస్ రూపంలో వస్తూ ఉంటాయండి. అవన్నీ మీ వరకు రావాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thanks for watching. Bye friends.